ముఖ్యమంత్రి చంద్రబాబును అసభ్యంగా దూషించిన మాజీ మంత్రి అంబటి రాంబాబును తక్షణమే అరెస్టు చేయాలని Anantapuram urban T D P incharge Sudhakar Yadav demand చేశారు. ముఖ్యమంత్రిని దారుణంగా దూషించడం అంబటి పైశాచికత్వాన్ని చాటుతోందన్నారు. వైసీపీకి రాజకీయ భవిష్యత్తు లేదని తెలిసి అంబటి లాంటి వాళ్ళు ఫ్రస్ట్రేషన్తో ఇలాంటి నీచమైన మాటలకు దిగజారుతున్నారని దుయ్యబట్టారు. ఇలాంటి దుష్ట వ్యక్తులకు రాజకీయాల్లో చోటు ఉండకుండా చేయాలని అన్నారు. అంబటిపై కేసు పెట్టి జైలుకు పంపాలని సుధాకర్ యాదవ్ డిమాండ్ చేశారు.
ఈ రోజున అంబటి రాంబాబు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా anantapur అర్బన్ నియోజకవర్గంలో అంబటి రాంబాబు గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి మాజీ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు నోటికి అద్దు ఆచారం లేకుండా మాట్లాడడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా అంబటి రాంబాబు పైన తక్షణం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ అంబటి రాంబాబు ఆంబోతుల ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఒక ప్రజాప్రతినిధి ఉండ ప్రజాప్రతినిధి అయి ఉండి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇలా మాట్లాడడం మంచి పద్ధతి అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి ఇలాంటి వారిని ఎంత దుర్మార్గంగా అయినా ఎంత కఠినంగా శిక్షించాలని కూడా ఎంతో కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోరుతున్నాం. తక్షణం అతన్ని అరెస్ట్ చేయకపోతే తీవ్ర తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా మేము అంబటి రాంబాబు గారిని అలాగే ఆ పార్టీని నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నాం.